Yedukondalavada Venkataramana Govinda.
నిన్ను కొలిచితే చాలు, నిన్ను కొలిచితే చాలు నీ ఎంత వాని చేతువు, నిన్ను కొలిచితే చాలు నీ ఎంత వాని చేతువు. పన్ని నారాయణ నీవు బ్రహ్మాది వంద్యుడవు, నిన్ను కొలిచితే చాలు నీ అంత వాని చేతువు. పన్ని నారాయణ నీవు బ్రహ్మాది వంద్యుడవు, నిన్ను కొలిచితే చాలు.
మీకు మంచినీళ్ళు అవి ఇచ్చారు దారిలో, ఇబ్బంది ఏం లేదు కదా? రైట్. ఏమ్మా మీకు ఎంత టైం పట్టింది?
4 అవర్స్ పట్టింది. 5కి వచ్చాను లైన్లో.
ఎక్కడ ఏ లైన్లోని?
బయట
ఉచిత దర్శనంలో మంచినీళ్ళు అవి ఇచ్చారా?
ఇచ్చారు.
మీకు ఏం దర్శనం అది బాగానే జరిగిందా? రైట్. దారిలో ఎవరైనా మంచినీళ్ళు అవి ఇస్తున్నారా మీకు? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లైన్లో? ఎంత టైం పట్టింది ఇక్కడ రావడానికి మీకు?
1 అవర్.
1 అవర్.
Maximum 1 hour.
1 hour బాగానే ఉన్నాయా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? రైట్. దర్శనం అయిందమ్మా? ఎందులో తీసుకున్నారు? ఎంత టైం పట్టింది మీకు? ఎంత టైం పట్టింది? అని అట్లా మంచినీళ్ళు అవి ఇస్తున్నారా? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా భక్తులకి? ఏం లేదు.
లైన్లో ఒకరు ఒకరు దూరేస్తున్నారండి.
అంటే స్టెయిన్లెస్ స్టీల్ వేస్తున్నాం అమ్మా, అదే ఇబ్బంది. ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ చందన స్వరూపుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ రోజున శనివారం సందర్భంగా వేకువజాము నుంచి కూడా భక్తులందరూ కూడా గోదావరి తీరాన్న గోదావరి స్నానం ఆచరించి వారు వారు అభీష్టం మేరకు మరి శిరోజాలు కానీ కేసుగడ్డను కానీ అక్కడ ఇచ్చి ఇక్కడ వారికి నచ్చిన క్యూ లైన్లో స్వామివారిని దర్శనం చేసుకోవడం, తదనంతరం స్వామివారి ఉచిత ప్రసాదం స్వీకరించడం, ఆ తర్వాత ఈ రోజున వచ్చిన వాళ్ళందరికీ కూడా క్యూ లైన్స్లో పసిపిల్లలకి బిస్కెట్లు, పాలు, అలాగే భక్తులందరికీ కూడా చల్లటి మంచినీళ్ళు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సేవకులందరూ కూడా ఇక్కడ మంచి సేవను చేస్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా ఇవాళ 9:30 కాడ నుంచి మధ్యాహ్నం 3 వరకు కూడా శ్రీ వాడపల్లి వెంకన్న అన్నదాన ట్రస్ట్ నుంచి అన్నప్రసాదం భక్తులందరికీ కూడా వితరణ చేయబడుతుంది. కావున సదావకాశాన్ని అందరూ భక్తులందరూ వినియోగించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
గరళ కంఠు కొల్చితే కైలాసమే నోపుగాని గరిమ ధ్రువ పట్టము కట్టలేడు. గరళ కంఠు గొల్చితే కైలాసమే నోపుగాని గరిమ ధ్రువ పట్టము కట్టలేడు. సరి విరించి గొల్చితే సత్యలోకమే కాని సరి విరించి గొల్చితే సత్యలోకమే కాని విరజానది దాటగా వెళ్ళవేయలేడు.
ఆపద్బాంధవ అనాథ రక్షక గోవిందా, ఏడు వారాల వెంకన్న ఎర్రచందన స్వరూపుడా గోవిందా, వైకుంఠనాథుడా వాడపల్లి వాసుడా గోవిందా, గోవిందా గోవిందా.
సరి విరించి గొల్చితే సత్యలోకమే కాని విరజానది దాటగా వెళ్ళవేయలేడు.
గట్టిగా మన వెంకటేశ్వర స్వామికి వినపడేలాగా, ఆ నారాయణకి నచ్చేలాగా.
నిన్ను గొలిచితే చాలు నీయతవాని చేతు పన్ని నారాయణ నీవు బ్రహ్మాది వంద్యుడవు. నిన్ను గొలిచితే చాలు నీయతవాని చేతువు పన్ని నారాయణ నీవు బ్రహ్మాది వంద్యుడవు. అన్నిటా మాయాశక్తి నాశ్రయించి చూచితేను నిన్ను ఆశ్రయించక కాన్పించనీదు. అన్నిటా మాయాశక్తి నాశ్రయించి చూచితేను నిన్ను ఆశ్రయించక కాన్పించనీదు.
కన్నులెదుట శ్రీ వెంకటేశ నీ శరణంటే, కన్నులెదుట శ్రీ వెంకటేశ నీ శరణంటే, ఎన్నగా నీవిచ్చే ఇవి ఎవ్వడూ నీలేడు. కన్నులెదుట శ్రీ వెంకటేశ నీ శరణంటే, ఎన్నగా నీవిచ్చే ఇవి ఎవడూ ఈలేడు.